హలో ఫ్రెండ్స్, ఇది మనసును కలిచివేసే ఘటన, కన్నీళ్లు తెప్పించే రైతు కథ. అప్పుల ఊబిలో చిక్కుకున్న రైతు చివరకు తన kidney అమ్ముకున్న దారుణం. అవును, మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లాలో ఓ రైతు ఎదుర్కొన్న కష్టాలు మనసును కలిచివేస్తాయి. రోషన్ సదాశివకుడే అనే ఆ రైతు వ్యవసాయంలో వరుస నష్టాలు వచ్చినందుకు పాల వ్యాపారం ప్రారంభించాలని అనుకున్నాడు. దానికి కావలసిన డబ్బు కోసం స్థానిక వడ్డీ వ్యాపారుల వద్ద 1 లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఆవులు కొనుగోలు చేసిన కొద్ది రోజులకే అవి చనిపోయాయి. పంటలు కూడా నాశనమయ్యాయి. అప్పు తిరిగి చెల్లించలేకపోతే వడ్డీ వ్యాపారులు రోజుకు 10,000 చొప్పున వడ్డీ వేస్తూ మొత్తం అప్పు 74 లక్షలకు పెరిగిపోయింది. వాళ్ళు రోషన్ను, అతని కుటుంబాన్ని రోజు వేధించడం మొదలుపెట్టారు. గత్యంతరం లేక రోషన్ తన పొలం, ట్రాక్టర్, ఇంటి సామాన్లు అమ్మేశాడు. అయినా అప్పు పూర్తిగా తీరలేదు. అప్పుడు ఒక వడ్డీ వ్యాపారి kidney అమ్మేస్తే అప్పు తీరిపోతుంది అని సలహా ఇచ్చాడు. దిక్కుతోచని స్థితిలో రోషన్ ఒప్పుకున్నాడు. ఒక ఏజెంట్ ద్వారా ముందు కోల్కతాకు వెళ్ళి పరీక్షలు చేయించుకొని తర్వాత కాంబోడియాకు వెళ్ళాడు. అక్కడ తన kidney ని 8 లక్షలకు అమ్ముకున్నాడు. ఆ డబ్బుతో అప్పు కొంత తీర్చాడు. కానీ ఆరోగ్యం మాత్రం శాశ్వతంగా దెబ్బతింది. ఇంతకన్నా దారుణాన్ని మనం చూడలేమేమో. ఈ ఘటన రైతులు ఎదుర్కొంటున్న అప్పుల భారాన్ని, అక్రమ వడ్డీ వ్యాపారుల దోపిడీని బయటపెడుతుంది. రోషన్ ఇప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ప్రభుత్వం ఇలాంటి రైతులను ఆదుకోవాలి. వడ్డీ వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. అన్నదాతలు ఇలా బాధపడకూడదు అని మనసారా కోరుకుందాం. రోషన్కు న్యాయం జరగాలి. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.